తాళ్ళరేవు మండలం పి. మల్లవరం గ్రాంటు పోలేకుర్రు పంచాయతీల్లో గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నీట మునిగి పాడైపోయిన వరి పొలాలను Kakinada జిల్లా ఏరువాక కేంద్రం సైంటిస్టులు శర్మ, సుజాత పరిశీలించారు. తాళ్ళరేవు మండలం పి. మల్లవరం గ్రాంటు పోలేకుర్రు పంచాయతీల్లో గత వారం రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నీట మునిగి పాడైపోయిన వరి పొలాలను Kakinada జిల్లా ఏరువాక కేంద్రం సైంటిస్టులు శర్మ, సుజాత పరిశీలించారు. ఈ సందర్భంగా శర్మ మాట్లాడుతూ మండల వ్యవసాయ అధికారులు పంపిన పంట నష్టం వివరాలు పరిశీలించే నిమిత్తం పర్యటించడం జరిగిందని, వరి పంట చేతికి వచ్చే సమయంలో ఈ అధిక వర్షాల కారణంగా జిల్లాలోనూ తాళ్ళరేవు మండలంలోనూ అధిక శాతం వరి పొలాలు నీటిలో మునిగాయని, ఇప్పుడు ఇప్పుడే అధిక శాతం గింజ తయారీ దశలో ఉందని, ఈ రోజు నుండి అయినా వాతావరణం సహకరిస్తే పొలంలో నీరు దించుకునే విధంగా రైతులు ప్రయత్నం చేయాలని, ఉన్న పంటను కాపాడుకోవటానికి ఎప్పటికప్పుడు కావలసిన మందులు మరియు మొలకలు వస్తే గనుక ఉప్పు ద్రావణం పిచికారీ చేయాలని రైతులకు సూచించారు.
ఎందుకంటే నీ మామూలు గింజ కొంచెం బాగా రంగు రావడం కోసం కొడతారు.
అవును, కొడతాను.
ఆ టింటు ఒకసారి కొట్టుకోండి, కొట్టుకుంటే మామూలు రావు. ఏ తెగుళ్ళు ప్యాక్గా తెగుళ్ళు ఏమి పైకి రాకుండా నీళ్ళు కింద నుండి అలాగే ఉంది అంటే మాత్రం విపరీతంగా తెగులు వచ్చేస్తుంది.
అది పై ఆటగా ఇక నీళ్ళు దిగేదాకా ఏం చేయలేము.
భూమి దిగితే తెగుళ్ళు రావు, ఓకేనా? దిగలేని పరిస్థితుల్లో ఎవరు ఏం చేయలేరు.
ఏం చేయలేము.
ఇంకోటి ఏంటంటే పైనుండి ఇంకా వర్షం పడుతుంది అనుకో, ఏం చేయలేము.
ఓకే సార్.
అది కాకుండా ఇప్పుడుండే చేలుని పైనుండే గింజలైనా కూడా పాడైపోకుండా ఉండాలంటే నీళ్లు ఎంత వేరంగా తీయగలిగితే అంత వేరంగా తీయాలి. రెండోది ఏంటంటే ఇంకా పాలు పోసుకున్నా కానీ ప్రాబ్లం లేదు, కానీ ఏదైనా గింజ కట్టేసిన తర్వాత పడిపోయింది అనుకో, ఆ టైంలో మాత్రం ఏం చేస్తారు? ఏం పిచికారీ చేస్తారు? పళ్ళు వేస్తారు కదా ఖచ్చితంగా,
సాల్ట్ అండి,
సాల్ట్ కొడతాను.
ఉప్పు కొట్టుకోవాలి. దానికి ఎన్ని లీటర్లు వేస్తారు మామూలుగా నీళ్ళు?
పదిహేను లీటర్లు.
సో ముప్పావు కేజీ
Thank you.
Tank ముప్పావు కేజీ వేసి కూడా బాగా కరిగేదాకా పెట్టి పైన పళ్ళన్నింటినీ కొట్టుకోవాలి. అంటే మీరు ఎక్కడైనా దారి చేసుకుని కొట్టుకోగలిగితేనే కొట్టుకోరు.
ఆ, దానివల్ల ఎప్పుడు కూడా వర్షాకాలం వచ్చేటప్పటికి ఇంచుమించు ఈ ప ఈ ఏరియాకి సంబంధించి మించుమించు వెయ్యి ఎకరాల దాకా ఈ విధమైన డ్యామేజ్ వచ్చేస్తుంది.
కాలువలు
వర్షం వస్తుంది. ఇన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నా కూడా మనం చేయలేకపోతున్నాం.
ఐలాండ్ ఏరియాస్కి మొలక ఎక్కడైనా వస్తేనే వస్తుంది,
అవును,
మేము చేయాల్సింది ఏంటంటే నీళ్ళు తీయడం. అది లే అది తీయలేనంతసేపు నువ్వేమి చేయలేవు.
ఏం చేయలేదు. ఇది నీళ్ళు పదిహేను రోజులు సుమారు నీళ్ళు వెళ్తుండ.
నేను అందుకనే నీళ్ళు వెళ్తేనే ఇవి నీళ్ళు అలాగే ఉంటే నువ్వేమి నువ్వు నేను కాదు, డైరెక్ట్గా వచ్చి దేవుడు లేపుదామన్నా కూడా లేకదు అది.
అయ్యా అవును, ఎందుకంటే నీరు ఎన్ని రోజులకి వెళ్తుంది కూడా మాకు ఆల్రెడీ తెలిసిన అందరికీ తెలిసిన ఏ
నిన్న నిన్న ఈవేళ కూడా రైతులు బాగు చేసుకుంటున్నారు కాలువని.
ఇంకా కాళ్ళ పడి బాగు చేసుకుంటున్నాం. అది వెళ్తాను కానీ నీరు బయటకు వెళ్తాను.
నీళ్ళు బయటకు పోవడానికి.
యాదిగా యా యాదికాలం ఏమో మాకు నీరు ఉంది, ఇలాంటప్పుడు ఏమో నీరు.